అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
Mega power star Ram Charan pre birthday celebrations start చేశారు అభిమానులు. తెలుగు రాష్ట్రాల్లో అంగరంగ వైభవంగా ప్రతి జిల్లాలో ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నారు. పుట్టినరోజు నాడు మాత్రమే కాదు, అంతకు ముందు నుంచే వేడుకలు మొదలయ్యాయి. కరీంనగర్లో ram charan అభిమానులు ఈ నెల 23 నుంచి ప్రత్యేక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మార్చి 27న గ్లోబల్ స్టార్ పుట్టినరోజు కావడంతో అభిమానులు ఆ రోజును పండుగల్లా జరుపుకోవాలని ఫిక్స్ అయ్యారు. ప్రతి ఏడాది కన్నా ఈసారి మరిన్ని సేవా కార్యక్రమాలు చేపట్టారు. హోర్డింగ్లు, పాలాభిషేకాలు కాదు, 10 మందికి ఉపయోగపడేలా కార్యక్రమాలు చేపట్టాలని ram charan పిలుపునివ్వడంతో ఫ్యాన్స్ ఆయన చూపిన దారిలోనే నడుస్తున్నారు. ముఖ్యంగా కరీంనగర్లో గ్లోబల్ స్టార్ పుట్టినరోజు వేడుకలు మొదలయ్యాయి. కరీంనగర్ మెగాస్టార్ చిరంజీవి, ram charan అభిమానులు కలిసి పలు కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ నెల 23న ఉదయం 10:30 గంటలకు బొమ్మకల్లోని పంచముఖ హనుమాన్ దేవాలయంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయనున్నారు. 24న ఉదయం 10 గంటలకు మెగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తారు. ఇక 25న ఉదయం 10:15 దివ్యాంగుల ఆశ్రమంలో అల్పాహారం, పండ్ల పంపిణీ, అలాగే మహాశివుడికి అభిషేకం చేయనున్నారు. ఇక 26న ఉదయం 11 గంటలకు వృద్ధాశ్రమంలో అన్నదానం చేస్తారు. ఇక 27న రామ్ చరణ్ తేజ్ పుట్టినరోజు సందర్భంగా ఉదయం 11:30కు ప్రభుత్వ ఆసుపత్రిలో 250 మందికి అల్పాహార వితరణతో పాటు వారితో కలిసి కేక్ కటింగ్ చేస్తారు. ఈ స్కెడ్యూల్ ప్రకారం కరీంనగర్లో ram charan పుట్టినరోజు వేడుకలు జరగనున్నాయి. ఈ కార్యక్రమాలు ఉపయోగపడేలా ఉన్నాయే తప్ప ఎక్కడా కూడా డబ్బు వృధా చేసే కార్యక్రమాలు లేవు. ఇలా చేస్తేనే తమ అభిమాన నటుడు ఆరోగ్యంతో కలకాలం సంతోషంగా ఉంటాడని చెబుతున్నారు ఫ్యాన్స్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.